హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం జేసీబీ కనిపిస్తుంది అనుకున్నారా? అదే కొత్త వర్క్ స్టార్ట్ చేసామని చెప్పా కదండి, అది ముగ్గు పోసామండి. ఇది పిల్లర్ పొక్కలు తీసేది వచ్చేసి మనకు శ్రావణ శుక్రవారం రోజున ఈ పని మొదలు పెట్టామండి. పిల్లర్ పొక్కలు తీయటం అంటే ముహూర్తం చేసింది కాదు, శ్రావణ శుక్రవారం రోజున. అంటే ఇది మంత్ వచ్చేసి ఆగస్ట్ మంత్లో అండి మేము ఈ వర్క్ స్టార్ట్ చేసింది. డేట్ అయితే చెప్పను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నేను ఏ ఏరియాలో వర్క్ చేస్తున్నాను అనేది వర్క్ ఆ ఏరియా పేరు కూడా మెన్షన్ చేయనండి. ఎందుకంటే అట్లా మెన్షన్ చేస్తే నాకు ప్రాబ్లం అయిపోతుంది. ఈ ఎలాంటి వర్కర్స్తోనూ ప్రతి ఒక్క దాంట్లో ఇబ్బంది అవుతుందండి. తెలియని వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు, ఇబ్బందిగా ఉంది. అందుకని ఏరియా మెన్షన్ చేయను. ఇక్కడ నుంచి నా వీడియోలు మాత్రమే అప్లోడ్ చేస్తాను. టైం చూసుకోండి, 11:45కు స్టార్ట్ చేసాం. ఫస్ట్ ఈశాన్య మూల పిల్లరు. అసలు ఈ సందులో అనేది జేసీబీ ట్రాక్టర్ పడుతుందా అని భయపడ్డాము. జేసీబీ డ్రైవర్ మన పాత డ్రైవరే రాకేష్ అనే అబ్బాయి. ఆ అబ్బాయిదే జేసీబీ. రీసెంట్గా ట్రాక్టర్ కూడా కొన్నాను నేను. మొత్తం అంటే మొత్తం ఆయనకే ఇచ్చేసాము. ఈ వర్క్ మొత్తం నాకు చేసినందుకు జేసీబీ ఖర్చు వచ్చేసి నాకు అక్షరాల 18,500 రూపాయలు ఖర్చు వచ్చిందండి. ఈ పిల్లరు 8 పొక్కల పిల్లర్లు తీయటము, ఈ మట్టి తీసుకుపోయి వేరే కాడ డంప్ చేయటం, పక్క ప్లాట్లు డంప్ చేయటము, ప్లస్ ఎదురు ప్లాట్ మొత్తం నాకు క్లీన్ చేసేయాలి. 18,500కు నేను రేట్ మాట్లాడుకున్నా. అలా మాట్లాడుకున్నా కాబట్టి వాళ్ళు దందన వర్క్ అనేది చేసేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ సందులో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారండి. అంటే అబ్బాయి వయసు చిన్నది, ఏం ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు. నాకు స్టార్టింగు ఆల్మోస్ట్ 2020 నుంచి నాకు ఈ అబ్బాయినే జేసీబీ డ్రైవర్గా మెయింటైన్ చేస్తున్నాను. అంతా అయిపోయింది కానీ లాస్ట్లో మాత్రం నన్ను ఆగం చేసిండు. ఇంతకుముందు వీడియోలో నేను గ్రానైట్ స్టోన్ చూపించా కదండి, ఈ ట్రాక్టర్ తీసుకొచ్చేసి ఆ స్టోన్ మీద ఎక్కిచ్చేసిండు. మేము అంత కష్టపడి ఆ స్టోన్ అక్కడ పెట్టింది కూడా గంగలో పోసినట్టు అయింది. ప్రధానంగా ఆ స్టోన్కు అది ఒక ఫీట్కి వచ్చి 220 రూపాయలు ఉంటుంది. ఎట్లా లేదన్నా ఒక 3,000 4,000 అవుతుందండి ఆ స్టోను. ఇప్పుడు ఆ ఖర్చు అనేది మా మీద పడిపోయింది. ఓనర్ చెప్తే ఓనర్ గారు మాకు ఎటువంటి సంబంధం లేదు ఆయన అన్నారు. ఆ స్టోన్ అతనేమో ఫస్ట్ అవసరం లేదన్నాడు. బ్రేక్ అయిన తర్వాత మాత్రం నా అమౌంట్ నాకు కావాలి, నాకు రాయి తెచ్చేయండి అని చెప్పి అనేసి కొంచెం ఆర్గ్యుమెంట్ అయింది. ఇప్పుడు ఈ మొరం కూడా నాది పాతది రామారం సైట్లో అది మిగిలింది తీసుకొచ్చి ఇక్కడ పోసుకున్నాను నేను. ఇక ప్లస్ ఇగో ఇక్కడంతా బొంద ఉండే అండి, ఆ బొందకి 2-3 ట్రాక్టర్లు మట్టి పోసాను రోడ్డుకే. ప్లస్ మా వర్కర్స్కు గుడిసేసుకోవాలి కదండి షెడ్, వాళ్ళు ఉండేదానికోసం షెడ్ కోసము మళ్ళీ మరి మట్టి పోసాము. అంటే బిల్డర్కు మాకు ఇటువంటి అదనపు ఖర్చులన్నీ ఉంటాయి. కానీ మీరు ఏంటంటే మాది కాదు అంతా మీదే అని చెప్పేసి తప్పుకుంటారు. ఇప్పుడు మా ఉదాహరణ మన రామారం సైట్లో ఓనర్లు అయితే వాళ్ళు అపర మేధావులండి. కనీసం వర్కర్లు ఎవరైనా దావత్ కన్నా కూడా దావత్ మేము ఎందుకు ఇస్తాం, మీ బిల్డర్ గారు ఇస్తారని చెప్పి మాట్లాడతారు. పని వాళ్ళకి మీకు చేతనైతే ఒక రూపాయి ఇవ్వండి, అంతేగాని మీ బిల్డర్ ఇస్తారు అవి ఇస్తారు అని చెప్పని మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మా వర్కర్స్ని మేము ఎలా చూసుకుంటామో మా వర్కర్స్కి బాగా తెలుసు. ప్రతి పేమెంట్ అప్పుడు కూడా వాళ్ళకి తినడానికి అడిషనల్గా మేము అమౌంట్ అనేది పే చేస్తాం కాబట్టి నా దగ్గర అంతమంది వర్కర్స్ అనేది ఎప్పటికీ పర్మనెంట్గా పనిచేస్తుంటారు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ జేసీబీ వర్క్ అయితే నాకు ఈ రోజుకి అయిపోయింది. Current meter fitting plus bore motor fitting, ఇసుక ట్రాక్టరు మనకి ఇసుక ఎంత పడింది, ఎంత ఖర్చు వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా యొక్క వీడియోలను చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నేను మీ నుంచి కోరుకునేది ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా ఈ వరంగల్ చుట్టుపక్కల వాళ్ళకి ఈ జేసీబీ అబ్బాయి నెంబర్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. అబ్బాయి నెంబరు నేను మీకు కామెంట్లో పెడతాను అవసరమైన వాళ్ళకు. వర్క్ మాత్రం నీట్గా ఉంటుందండి.